హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. అందరూ మార్నింగ్ వ్లాగ్స్, ఈవినింగ్ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు. ఇలా నైట్ వ్లాగ్ ఎవరు చేసి ఉండరు. సో నేను ఇలా నైట్ వాక్కి వచ్చామన్నమాట. అంటే మా చిన్నోడికి సైకిల్ నేర్పిద్దామని చెప్పేసి. ఎందుకంటే డే టైంలో ఈవినింగ్ అలా నేర్పిస్తే వాడు డిస్ట్రాక్ట్ అయిపోతున్నాడు, అక్కడిక్కడ చూసుకుంటూ నేర్చుకోవట్లే అనమాట. సో నైట్ వస్తే బెటర్ అని చెప్పేసి నైట్ వచ్చాము. సో అలాగే మీకు కూడా ఒకసారి నైట్ వ్యూ ఎలా ఉంటుందని చెప్పేసి వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే మేము ఉండేది న్యూయార్క్లో, కానీ న్యూయార్క్ దగ్గర ఒక ఊరు అనొచ్చు అనమాట, లాంగ్ ఐలాండ్ అనమాట. సో అందరూ 7:30 8 o'clock కల్లా హ్యాపీగా పడుకుంటారు, అంటే ఇక్కడ వాళ్ళైతే. సో మేము మెల్లిగా 9 o'clock వచ్చాం బయటకి. వచ్చి ఇలా వాక్ చేసుకుంటూ వాడికి సైకిల్ నేర్పిస్తున్నాం అనమాట. సో ఇదంతా ప్లే ఏరియా, మీరు ఇంతకుముందు వీడియోస్లో కూడా చూసుంటారు. సో వీడియో అంతా డార్క్గా వస్తుంది, ఏమీ అనుకోవద్దు. కాకపోతే నైట్ వ్యూ ఎలా ఉంటుంది అన్నది చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న వీడియో తీశాను. సో మా చిన్నోడు బాగా కష్టపడుతున్నాడు సైకిల్ నేర్చుకోవడానికి. ఇంతకుముందు సైకిల్కి ఇలా 2 వీల్స్ పెట్టి ఇచ్చేసాము, బాగా నడిపేవాడు. ఇప్పుడు ఆ వీల్స్ తీసేసరికి వాడికి బ్యాలెన్స్ అవ్వట్లేదు. సో నేర్పిద్దామని చెప్పేసి అలా బయటకు వచ్చాము. చూడండి, సో పార్క్లో వాళ్ళ ఫ్రెండ్ బాల్ మర్చిపోయింది, ఆ బాల్ తీసుకొద్దామని చెప్పేసి లోపలికి వెళ్తున్నారు. వీడు కూడా మర్చిపోయాడు, వీడిది తీసేసుకున్నాము. చూడండి, బాల్ తీసుకొస్తాను వాడు చేసే పనులు. ఎంతసేపు ఉన్నా డే అంతా ఉన్నా పార్క్లో వీళ్ళకి సరిపోదు టైం, మళ్ళీ వచ్చేయాలంటారు. హ్యాపీగా డిన్నర్ చేసేసి ఇలా బయటకు వచ్చామన్నమాట. సమ్మర్ కాబట్టి ఏ టైంలో అయినా బయటకు వచ్చేసి హ్యాపీగా మేము తిరగచ్చు. వింటర్లో అయితే 5 o'clock నుంచి అసలు మొత్తం చీకటి అయిపోతుంది, బయటకు కూడా రాలేము. చూడండి వాడు ఈ టైంలో ఎలా ఆడుకుంటున్నాడో. రేపటిలోపు సైకిల్ నేర్చేసుకుంటా అని చెప్పి వచ్చాడు, ఒక్క రౌండ్కే చాలంటున్నాడు. వెళ్దామా ఇంకా? Let's go. వద్దు చాలు ఇంకా. బాల్ తీసుకొని వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఆడుకుంటా అని. చూడండి నైట్ టైంలో వీళ్ళ ఆటలు. ఏంటి ఇప్పుడు ఆట ఆడుతా అంటున్నాడా? చాలా టైర్డ్ అయిపోతే వెళ్దాం పదా. ఇదంతా ప్లే ఏరియా, మంచి లైటింగ్ ఉంటుంది, హ్యాపీగా ఆడుకోవచ్చు పిల్లలు ఎంత నైట్ వచ్చినా కూడా. ఏదో నైట్ వ్యూ ఎలా ఉంటుందని చెప్పేసి చూపిద్దాం అనుకున్నాను మీకు. సమ్మర్ అయిపోయే లోపే నేను కమ్యూనిటీది వ్లాగ్ ఒకటి తీస్తాను, అంటే ఇక్కడ అపార్ట్మెంట్స్ ఎలా ఉంటాయని. మేము దీన్ని బేసిక్గా అపార్ట్మెంట్ అంటాము, కానీ విల్లాస్ టైప్లో ఉంటాయి చిన్న చిన్నగా. సో నేను మీకు చూపిస్తాను వ్లాగ్ చేసి ఒకరోజు మంచిగా.
ఇక్కడ కార్లు చాలా ఉంటాయి. కార్ లేకుంటే పని అవ్వదు అసలు. ఎన్ని కార్లు అంటే ఇంటికి 3-4 కార్లున్నా ఆశ్చర్యపోవడానికి ఏం లేదు. ఎక్కడికి వెళ్ళాలన్నా మనకి కారు కంపల్సరీ అనమాట. సో ఇండియాలో లాగా హ్యాపీగా షాపులు ఎక్కడ పడితే అక్కడ షాపులు కానీ లేదా బైక్స్ కానీ అలాంటివన్నీ మనకు ఉండవు. ఎక్కడికి వెళ్ళాలన్నా 5 minutes 10 minutes ఉంటుంది కార్లో, వెళ్ళేసి రావాల్సి ఉంటుంది. చూడండి ఆడుకుంటున్నాడు. ఇలా ఇలా వస్తూ ఉంటారు వీళ్ళు కూడా వాకింగ్కి. చూడండి. సో పార్క్లో అంతా బాగా ఆడుకొని అలసిపోయాడు. ఇప్పుడు ఆకలేసిందంట, పిజ్జా కావాలంటున్నాడు. సో అలా సరదాగా ఇంకా బయటకు వెళ్ళి పిజ్జా తినేసేద్దాం అనుకుంటున్నాము. Sorry for the clumsy face, night డ్రెస్లో వెళ్తున్నాము. ఆర్డర్ చేసాము, కార్లోకే తీసుకొచ్చి తినేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. మా చిన్నోడి బాటిల్ తీసుకురావడానికి వెళ్ళాడు, బాటిల్ తీసుకొని వచ్చాడు.
యా, Of చేస్తున్నా.
Give me water.
సో
Give me water.
మనకి US లో కూడా డామినోస్ ఉంటుంది. డామినోస్కి వెళ్ళి ఆల్రెడీ ఆర్డర్ చేసేసాము. పిజ్జా తీసుకొని అక్కడే పార్కింగ్లో కానీ అక్కడ కార్లోనే తినేసి వద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. అలా ఒక నైట్ వ్లాగ్ అనమాట మీతో. చూడండి, నైట్ అంటే మరీ నైట్ టైం అవ్వలేదు, లైక్ 10 అవుతుంది.
Turn left.
10 o'clock వెళ్తున్నాము. చూడండి ఇక్కడ టైం కనబడుతుంది,
In 800 feet, turn right onto Colony Park Apartments.
10 అవుతుంది, 10, 10:09 అనమాట. ఇదంతా మా అపార్ట్మెంట్స్. ఒకరోజు తీరిగ్గా చూపిస్తా మీకు. ఇందాక చెప్పాను కదా ఎన్ని కార్లు ఉన్నాయి చూసారా, కార్లే కార్లు. What happened?
Time చూపించినప్పుడు ఇట్లా పెట్టాల్సింది.
ఓహో, okay okay.
Turn right onto
Night టైంలో డ్రైవ్ చూడండి.
In a quarter mile, turn left onto 13th Avenue.
ఇదంతా మా అపార్ట్మెంట్స్ నుంచి బయటకు వచ్చిన తర్వాత రోడ్ అనమాట. సో మెయిన్ రోడ్కి వచ్చేసాము. మన కమ్యూనిటీ నుంచి మెయిన్ రోడ్ ఓన్లీ ఒక 3 minutes అండి, 3 minutes, 3 minutes పడుతుంది.
యా.
సో ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అనమాట.
No, 4 minutes. 4 minutes.
Signal దగ్గర వెయిట్ చేస్తున్నాము. దీని తర్వాత అంతా డార్క్గా ఉంటుంది. యా నాన్న, 4 minutes?
4 minutes.
Okay okay. దీని తర్వాత రోడ్ అంతా డార్క్ ఉంటుంది, అసలు ఏమీ స్ట్రీట్ లైట్స్ ఉండవు అసలు. చెప్పాను కదా మాది ఊరు టైప్ అనమాట. సో న్యూయార్క్లోనే ఉంటాం కానీ ఇది పల్లెటూరు అనొచ్చా అండి,
Continue on New York 454 West for 1 mile.
Yeah.
పల్లెటూరు లాగా అనమాట. పల్లెటూరులో ఇలా ఉంటాయి ఇక్కడ.
సో ఇదంతా రోడ్, ఒక్క స్ట్రీట్ లైట్ కూడా ఉండదు. ఓన్లీ మనం కార్ లైట్స్తోనే వెళ్ళాలి. కార్కి లైట్స్ కానీ పని చేయలేదు అనుకోండి అంతే ఇంకా. ఓ చూడండి ఎంత డార్క్గా ఉందో.
చూస్తాం ఏమంటారు.
ఏ వద్దు వద్దు, అలాంటివన్నీ వద్దులే. సో ఇలా ఇలా మనం ఇది ఈ రోడ్ ఒక 3 మినిట్స్ అనుకోండి. ఇలా ఏం లైట్స్ లేకుండా ఒక 3 మినిట్స్ రోడ్ ఉంటుంది. మనం అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మళ్ళీ స్టోర్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
వెనకాల చూద్దాం.
వెనకాల చూడండి, ఇది డార్క్ వ్లాగ్ అనమాట, నైట్ వ్లాగ్ కదా, అంతా చీకట్లోనే ఉంటుంది. Yeah,
At the light, turn left onto Conic Avenue.
ఇంకొక 6 మినిట్స్ అంట మనము డామినోస్కి వెళ్ళడానికి. ఇల్లుల మధ్యలో నుంచి రోడ్లు అనమాట. ఇప్పుడు ఇలా ఉంది కానీ వింటర్లో మాత్రం 11 అయినా 12 అయినా ఇల్లులన్నీ మంచిగా డెకరేట్ చేసి మంచి లైట్స్ వేసి పెడతారు. అసలు హ్యాపీగా అన్నీ చూస్తూ చూస్తూ వెళ్ళొచ్చు. నేనైతే వింటర్లో మంచిగా లైట్స్ చూడ్డానికే బయటకు వస్తా. అన్ని ఇల్లులు చక్కగా రెడీ చేసి పెడతారు. హాలోవిన్ నుంచే రెడీ చేయడం స్టార్ట్ చేస్తారు ఇల్లులని. సో అలా హాలోవిన్ నుంచి ఆల్మోస్ట్ వ్యాలంటైన్స్ డే వరకు ఉంటాయి లైట్స్ అన్నీ. అంటే అక్టోబర్ లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతే ఫిబ్రవరి వరకు మొత్తం లైట్స్ డెకరేషన్స్ ఉంటాయన్నమాట ఇళ్ళకి. ఇదంతా ఎంత చీకటి ఉంది చూడండి, ఒక్క లైట్ ఉండదు, మొత్తం అన్నీ ఆఫ్ చేసేసి ఉంటాయి. ఆల్రెడీ 8 o'clock నుంచే పడుకుంటారేమో వీళ్ళు. 8 o'clock నుంచే ఇల్లులన్నీ చీకటిగా ఉంటాయి.
In 1,000 feet, turn right onto Lowell Avenue. Right.
వచ్చేసాము డామినోస్కి. సో ఇవాళ డామినోస్లో ఆర్డర్ చేసాము. యా, అదేదో వేరే షాప్ ఉంది, డామినోస్ ఉంది.
Head east toward Cypress Street, then you will arrive at your destination.
నాకు తెలిసి ఇక్కడ తినడానికి ఛాన్స్ లేదు, స్టోర్లోకి వెళ్ళి అయితే తినము, కార్లో తిందాం అనుకున్నాము.
You have arrived.
చూద్దాం ఎలా ఉంటుందో. ఏంటండి, కార్లో తిందామా ఇంటికి వెళ్ళి తిందామా?
చూద్దాం తీసుకున్నాక. కొన్ని తినొచ్చు, కొన్ని ఇంట్లో తినొచ్చు.
ఓకే ఓకే, ఏం ఆర్డర్ చేసావు?
డామినోస్ అండ్ ఒకటి గార్లిక్ బైట్స్.
డామినోసా, పిజ్జానా?
హ్మ్.
ఓకే ఓకే, యా వచ్చేసారు.
Hey!
Oh
నాకు pizza.
this one, ఇంత పెద్ద పిజ్జా. సో ఇక్కడ తినట్లేదు, ఎక్కడ తినాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాము. Yeah Sharva, wait wait wait, కూర్చో.
Yeah! Sit down నాన్న.
I want pizza.
Order అయితే పిక్ చేసేసుకున్నాము. ఇక్కడ బాగాలేదు ఏరియా, సో అందుకని వెళ్ళి ఇంకో దగ్గర ఎక్కడైనా తిందామని చెప్పేసి అనుకుంటున్నాము.
In 600 feet, turn left onto Willow Street.
సో ఇంటికి వెళ్ళే వరకు అయితే చల్లగా అయిపోద్ది.
Turn left onto Willow Street.
ఇక్కడ ఎక్కడైనా we have to see. ఇది వచ్చిందనమాట ఆర్డర్.
Continue for half a mile.
అయితే గార్లిక్ బైట్స్ తినొచ్చు.
ఏవో గార్లిక్ బ్రెడ్స్ అంట. Yeah, I'm giving you garlic breads. And కిందది వచ్చేసి పిజ్జా. చూడ్డానికి ఇలా గార్లిక్ బాల్స్ లాగా ఉన్నాయి.
In 1,000 feet, turn left onto Coniquote Avenue.
ఇవి తీసుకున్నాం, తిని చూడాలి ఎలా ఉంటాయో.
నాకు ఇంకోటి ఇవ్వ.
యా, ఇస్తున్నాను. యా, తీసుకో. ఒక చేయితో ఫోన్ పట్టుకొని ఇంకో చేయితో ఇవి పట్టుకోవడం కష్టంగా ఉంది ఫ్రెండ్స్. సో ఇంకా మళ్ళీ బ్యాక్ టు హోమ్ అనమాట. చూడండి మళ్ళీ చీకటి రోడ్. సరదాగా అట్లా ఒక నైట్ వ్లాగ్ లాగా తీస్తున్నాను మీకోసం. ఏంటి ఫ్లాష్ లైట్ వచ్చిందా ఇక్కడ ఇప్పుడు?
యాహ్!
ఎందుకు?
Yeah!
Okay okay. ఇది ఇంత వెలుతురు ఉంది యాక్చువల్లీ. phone నుంచి ఫ్లాష్ లైట్ వచ్చింది.
In half a mile, turn left onto 13th Avenue.
ఇంత ఉండదు, చాలా డార్క్ అంటే డార్క్ ఉంటుంది బయట. మనకు ఓన్లీ అలా కార్లో లైట్స్ కనబడుతూ ఉంటాయి. సో అయిపోయింది, ఆర్డర్ పిక్ చేసేసుకున్నాము. అక్కడ బాగాలేదంట, మా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు అనమాట వస్తూ ఉంటే. అక్కడ వెయిట్ చేసి తినడానికి లేదు, ఇంటికి వెళ్ళి తినాలి మనము అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. అదే వింటూ ఉన్నా ఇంతసేపు, ఎందుకు అని అన్నట్టు ఆలోచిస్తున్నాం అనమాట.
At the light, turn left onto 13th Avenue.
Yeah, almost ఇంకొక 3 minutesలో ఇంట్లో ఉంటాం. నాకు కార్లో తినాలని ఉంది కాబట్టి, అంటే ఇంటి దగ్గర కార్ పార్కింగ్లో తిందాం.
Yeah! Yeah!
Yeah, ఎంత లైట్ పడుతుంది చూసినావా?
Yeah! చాలా పడుతుంది.
షార్వా. వచ్చేసాము, అపార్ట్మెంట్లోకి ఎంటర్ అయిపోతున్నాము. నేనేమన్నానంటే ఎంటర్ అయ్యి హ్యాపీగా అక్కడ ఎలాగో బయట తినాలనుకున్నాం కదా, సరదాగా అట్లా లేక్ దగ్గర కూర్చొని తిందామని చెప్పాను.
Head south on Colony Park.
ఇక్కడ పార్క్ చేసేసి ఆ రౌండ్గా ఉంది కదా, అందులో కూర్చొని తిందామని చెప్పాను అనమాట. ఇది మా జిమ్, ఆ స్ట్రైట్గా కనబడి ఇప్పుడు కూడా ఈ టైంలో కూడా చేస్తూ ఉంటారు కొంతమంది. క్లోజ్ అయిపోయిందా అండి?
లేదు, లైట్స్ ఉన్నాయి. ఇందాక మేము వచ్చినప్పుడు ఆఫ్ చేసి వచ్చిన. సో ఉన్నారనమాట.
ఓకే, అయితే ఆల్రెడీ వచ్చి ఉంటారు. అదనమాట ఇది జిమ్ ఏరియా. అక్కడ అక్కడ ఉంది కదా, అందులో కూర్చొని తిందామని చెప్పాను నేను. అంటే మీరు తీసుకో.
Your bottle also?
Here.
Actually ఒక చిన్న వ్లాగ్ అనుకున్నాను, ఇది బాగానే లెందీ వ్లాగ్ అయిపోయింది. మీకేం బోర్ కొట్టట్లేదు కదా? బోర్ కొడితే సారీ. జస్ట్ అలా ఒక వీకెండ్ నైట్ మేము ఎలా స్పెండ్ చేస్తాము అన్నది చూద్దామని. ఇది మా అపార్ట్మెంట్లో లేక్. నేను చాలా రీల్స్లో అండ్ వీడియోస్లో కూడా పెట్టాను. ఈ లేక్ దగ్గర ఇది కూర్చోడానికి ఒక స్పాట్ అనమాట. అక్కడక్కడ ఇలా బెంచెస్ ఉంటాయి. Hi coming. ఇది ఇలా ఆ మధ్యలో ఫౌంటైన్ ఉంటుంది, కనబడుతుంది కదా, వాటర్ పడేది, దాని సౌండ్ వస్తూ ఉంటుంది. మంచిగా రిలాక్సింగ్గా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి వాక్ చేస్తుంటే ఈవినింగ్ టైంలో. ఆ వాటర్ సౌండ్కి కామ్గా ఉంటుంది కదా. అండ్ ఈ స్పాట్లో మ్యాక్సిమం అందరూ కూర్చొని ఉంటారు సాయంత్రం టైంలో అట్లా. సో ఇవాళ నేను కూర్చొని తింటున్నాము. చూద్దాం ఏముందండి. యమ్మీ. చూపి పిజ్జా మొత్తం ఒకసారి పెట్టు. నేను ఒకసారి లేదు జరిగినాను. So this is a pizza and అవి వచ్చేసి ఆల్రెడీ సగం కార్లో తినేసాం. అవి గార్లిక్ బాల్స్ అంటారా అవి?
Garlic and cheese.
Yeah Shara, look here, look here, say hi. అట్లా చేయొద్దు.
Hi.
So pizza తినేద్దాం. వ్యూ బాగుంటుంది, ఇలా సరదాగా కూర్చొని తినాలనిపించింది ఇవాళ.
You're stepping on my.
ఈ Green colour ఉండవని ఆలోపినోస్ మా చిన్నోడికి అవన్నీ తీసేసి only అది ఉండని లేం కాదు, ఓన్లీ పిజ్జా తినిపిస్తున్నా.
I don't. There's one more jalapeno. There's jalapeno.
Is it good to eat here or you want go home? కారం ఉందా?
No.
Don't joke, కారం ఉందంట.
Some more water.
So అయిపోయింది, మంచిగా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ పిజ్జాలు తినేసాము. మా ఓడు అలా వదిలేశాడు. మావి ఇంకా 2 ముక్కలు ఉన్నాయి. ఆల్రెడీ కార్లో గార్లిక్ బ్రెడ్ తినేసరికి ఫుల్ అయిపోయింది. ఇదండి ఇవాళటి వ్లాగ్.
Let's eat some more.
సరదాగా మీకు కూడా చూపిద్దాం అనుకున్నా. మేము వీకెండ్స్ వస్తే అంటే ఎవ్రీ వీకెండ్ ఇలా ఉండదు, ఒక్కొక్కలా ఉంటుంది. ఈ వీకెండ్ ఇలా ఉందన్నమాట. సో ఎలాగో కొంచెం వాక్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి అలా వీడియో తీద్దాం అనుకున్నాను. ఆ వాక్ కాస్త డిన్నర్ వరకు వెళ్ళిపోయింది.
What did you do walking? Maybe I'm not big.
So మీకు ఎలా అనిపించిందో వీడియో నాకు కమెంట్స్లో చెప్పండి. బోర్ కొట్టించుంటే సారీ, అండ్ డార్క్గా వచ్చుంటే సారీ. చీకటి అంటే నైట్ వ్లాగ్ కదా, సో డార్క్గానే ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశాను నేను. What happen? What you want to tell?
It's okay.
సో ఇంతటితో ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడికి ఎండ్ చేసేస్తాను. వెళ్ళి ఇంకా హ్యాపీగా పడుకోవడమే, ఇంకేం పని లేదు. సో ఇంకొక వ్లాగ్తో ఆర్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో వరకు షారాసే బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పండి, బాయ్.